ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడం కోసం సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఎలా ముందుకు సాగాలనే అంశాన్ని అధ్యయనం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం కోసం నియమించబడ్డ ఏకసభ్య కమిషన్ చైర్మన్ గౌరవ డాక్టర్ షమీం అఖ్తర్ గారికి ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రక్రియ వేగవంతమయ్యే విధంగా, వర్గీకరణకు ఎలాంటి అవరోధాలు లేకుండా చూసుకునే విధంగా తమ సిఫార్సులు అందించాలని చెప్పి మేము వినతి పత్రం అందజేయడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు ఆగస్టు ఒకటిన వచ్చిన తర్వాత గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణను త్వరగా అమలు చేయడానికి ముందుకు సాగుతామని ప్రకటన చేసిన తర్వాత అందుకు అనుగుణంగానే గౌరవ డాక్టర్ షమీం అఖ్తర్ గారి, రిటైర్డ్ జడ్జ్ షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. అంటే వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగడం కోసమే ఈ కమిషన్ నియమించారు కనుక వర్గీకరణకు మళ్ళీ ఎలాంటి అడ్డంకులు రాకుండా చూసుకోవడానికి తగిన అన్ని విధాల సిఫార్సులు చేయాల్సిందిగా మేము కమిషన్ కోరడం జరిగింది. అదే సమయంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మూడు దశాబ్దాల ఉద్యమం చేస్తున్నది. మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ రాష్ట్రం వరకు యాభై తొమ్మిది షెడ్యూల్ కులాల్లో మెజారిటీ కులం మేము గనక దాదాపు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాభై తొమ్మిది కులాల్లో డెబ్బై శాతం సింగిల్ మాదిగ కులస్తులే గనక దానికి అనుగుణమైన అవకాశాలు ఏనాడు మాకు దక్కలేదని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ షెడ్యూల్ కులాల్లో మాదిగలే మెజారిటీ, తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల్లో డెబ్బై శాతం మాదిగలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు మెజారిటీ ఉన్నా మాకు మెజారిటీ అవకా మా న్యాయబద్ధమైన వాట దక్కలేదని కమిషన్ నివేదికలన్నీ స్పష్టం చేసినాయి. అందుకు రామచంద్ర కమిషన్, ఉషా మెహ్రా కమిషన్ సాక్ష్యంగా నిలబడ్డది. దానితో పాటు తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ క్యాస్ట్గా నూటికి డెబ్బై శాతం ఎస్సీల్లో మాదిగలే గనక నూటికి డెబ్బై అవకాశాలు ఏనాడు కూడా దక్కలేదని, విద్యా ఉద్యోగ రంగాలతో పాటు సంక్షేమ రాజకీయ రంగాల్లో కూడా మా వాటా మాకు దక్కలేదు కాబట్టి న్యాయమైన పోరాటాన్ని మేము కొనసాగిస్తూ వచ్చాం. రెండు వేల నాలుగులో స్టేట్కి పవర్ లేదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అంతకుముందు వర్గీకరణ నాలుగేళ్ళు అమలు జరిగినప్పుడు మాత్రమే మాకు మేలు జరిగింది కనుక, ఆధారాలనే కనుక మళ్ళీ వర్గీకరణ అమలు చేయించుకోవడం కోసం పోరాటంలో భాగంగా రెండు దశాబ్దాల పాటు మళ్ళీ పోరాటం చేస్తే అంతిమంగా గౌరవ సీజే గారి నాయకత్వంలో, గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణకు సిఫార్సు ఇచ్చిన తర్వాత ఇక సాంకేతికంగా ఉన్న అడ్డంకులు తొలగిపోయినాయి అనే విషయం అందరికీ తెలుసు. కానీ వర్గీకరణ ప్రక్రియను ఇంకా చట్టబద్ధత కల్పించడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయంలోనే మిమ్మల్ని నియమించారు కనుక ఈ విషయంలో మేము రెండే విజ్ఞప్తి చేస్తున్నాం. సింగిల్ కాస్ట్గా మేము తెలంగాణలో డెబ్బై శాతం ఉన్నాం. మా డెబ్బై శాతం రిజర్వేషన్ల ఫలాలు మాకు దక్కలేదు కనుక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణలో భాగంగా మాకు డెబ్బై శాతం అవకాశాలు వచ్చే విధంగా వర్గీకరణ జరగాలని మేము డిమాండ్ చేశాం. అదే సమయంలో జనాభా పరంగానే ఎందుకు కోరుతున్నామంటే ఈ దేశంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు ఏ రాష్ట్ర జనాభాకు అనుగుణంగా ఆ రాష్ట్రంలో పర్సెంటేజ్ అమలు జరుగుతుందే తప్ప దేశవ్యాప్తంగా ఒకే శాతం రిజర్వేషన్ అమలు జరుగుతలేవు. అందుకు ఉదాహరణగా చెప్పడం జరిగింది పెద్దలు షమీం అఖ్తర్ గారికి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాల జనాభా మొత్తం కలిసి పదిహేను శాతం అవుతే, అదే మనకు గోవా కాడికి వెళితే రెండు శాతం మాత్రమే ఇస్తున్నారు రిజర్వ్ రిజర్వేషన్లో. అంటే అక్కడ షెడ్యూల్ కులాల జనాభా రెండు శాతం కాబట్టిగానే రెండు శాతం ఇస్తుండ్రు. అదే తమిళనాడు పోతే పద్దెనిమిది శాతం ఇస్తున్నారు రిజర్వేషన్లు. అంటే అక్కడ షెడ్యూల్ కులాల అందరి జనాభా కలిస్తే పద్దెనిమిది శాతం కూడా పద్దెనిమిది శాతం ఇస్తుండ్రు. అట్లనే హర్యానాలో ఒక రాష్ట్రంలో ఒక తీరుగున్నది, ఉత్తరప్రదేశ్లో ఒక తీరుగున్నది, పంజాబ్లో ఒక తీరుగున్నది. అంటే భారతదేశంలో ఉండబడి ఏ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల సంఖ్య జనాభా ఎంత ఉంటుందో, అన్ని షెడ్యూల్ కులాలు కలిస్తే జనాభా ఎంత ఉంటుందో దానికి అనుగుణంగా రిజర్వేషన్లు ఇస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో షెడ్యూల్ కులాలు యాభై తొమ్మిది కులాలు కలిస్తేనే పదిహేను శాతం కనుక ఆ పదిహేను శాతంలో డెబ్బై శాతం మాదిగలు ఉన్నారనే విషయం గణాంకాలు చెప్తున్నాయి. అది ఎనభై ఒకటి సాక్ష్యం, తొంభై ఒకటి సాక్ష్యం, అదే సమయం రెండు వేల పదకొండు కూడా సాక్ష్యం చెప్తున్నది. కాబట్టి మేము కోరుతున్నది మా జనాభాకు అనుగుణంగా డెబ్బై శాతం పర్సెంటేజ్ మేము ఉన్నాం కాబట్టి మా వాటా డెబ్బై శాతం రావాలని మేము కోరుతున్నాం. రెండోది, మా వెనుకబాటు కూడా ఉన్నది. సుప్రీంకోర్టు జనాభా పరంగా చూడడమే కాకుండా వెనుకబాటుతనం కూడా చూడమన్నారు కనుక ఇక్కడ మా జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ పొందలేదంటేనే మేము వెనుకబడిపోయినాం. విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో తెలంగాణ రాష్ట్రంలో మాకు డెబ్బై శాతం రావాలి. డెబ్బై శాతం రాలేదంటేనే మా వెనుకబాటు కనిపిస్తున్నది. కాబట్టి జనాభా అధిక సంఖ్యలో ఉన్నది, మా వెనుకబాటు కనిపిస్తున్నది. కాబట్టి మా రిజర్వేషన్ ఫలాలు మాకు వచ్చే విధంగా చూడాలని చెప్పి, అది వర్గీకరణ ద్వారా చూడాలని చెప్పి కోరడం జరిగింది. మేము స్పష్టం చేశాం, మాది ఎవరు దోసుకోవద్దు, మేము ఎవరిది దోసుకోవద్దు. మాది గల అవకాశాలు వేరే వాళ్ళు ఎవరు దోసుకోవద్దు.
అదే సమయంలో మాదిగలు కూడా ఇంకొకరు అవకాశాలు దోచుకోవాలని మేము కోరుకోవట్లేదు, ఎవరి అవకాశాలు మాకొద్దు. కాబట్టి ఈ యాభై తొమ్మిది కులాల్లో ఏ కులాలు ఎందులో ఉన్నారన్నా వాళ్ళ ఇష్టం తప్ప మేము మాతోటే కలవాలని కోరుకోము, మా నుంచి విడిపోవాలని కూడా కోరుకోము. అది వాళ్ళ ఇష్టం మాత్రమే. కలిసి ఉండాలన్నా ప్రత్యేకంగా ఉండాలన్నా కూడా ఏ కులం ఆ కులం నిర్ణయించుకోవాల్సిందే తప్ప మేము మాతోటి కలవాలని లేదా విడిపోవాలని మేము కోరుకోము. కనుక ప్రతి కులం స్వతంత్రమైంది, వాళ్ళ జనాభాకు అనుగుణంగా ఎంత ఉంటే అన్ని అవకాశాలు మాలలకైనా మాదిగలకైనా ఇతర కులాలకైనా ఎవరి అవకాశాల వల్ల దక్కే విధంగానే వర్గీకరణ చేపట్టే విధంగా సిఫార్సులు చేయాలని, అది అతి త్వరలో వర్గీకరణ అమలు జరిగే విధంగా మీ సిఫార్సులు త్వరగా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది.